నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గణేష్ ట్రెండ్స్ బోటిక్, Vanasthalipuram. మీ అందరికీ ఈ అమ్మాయి పరిచయమే. ముఖ్యంగా ఏంటంటే అందరు మనసు ఆకట్టుకోవడానికి కారణం ఈ అమ్మాయి. ఎక్కువగా మన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అవ్వడానికి రీజనబుల్గా ప్రతిదీ కూడా వినడానికి చాలా హాయిగానండి. అరే ఇంత తక్కువకి వచ్చిందా ఈ చీర, అరే ఇంత తక్కువ ఉందా అనే ఫీల్ కలగజేస్తూ, అంటే వీళ్ళు ఎలా పెట్టుకున్నారంటే లాభాపేక్షగా అనేది ఇంతంత అని కాకుండా చక్కగా కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రావాలంటే నిజంగా ఇది మంచి పద్ధతి అండి. ఒక మంచి ప్రైజ్లో మీరు ఎప్పుడైతే ఇస్తారో మాలాంటి వాళ్ళు ఎవరం కూడా మళ్ళీ మళ్ళీ స్టోర్ని మేము పరిచయం చేయక్కర్లా. మీ పబ్లిసిటీ, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ మీకు బాగా పనిచేస్తుంది.
అవునండి.
365 డేస్ కూడా ఆఫర్స్ అనేవి పెట్టి ప్రతి కొత్త చీర మీద కూడా చాలా మంచి ఆఫర్ అనేది ఇస్తున్నారండి. అంటే మనం బయట తీసుకున్న చీరకి ఇక్కడికి కొంత డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. క్లాత్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ అలాగే మంచి బోటిక్ ఉందండి. నన్ను వివాహాది శుభకార్యాల వారు కూడా దిల్సుఖ్నగర్ చాలామంది మెసేజ్ కూడా చేశారు. మీరు మీ పెళ్ళికి కావాల్సిన అన్ని బ్లౌజులు డిజైన్ కూడా ఇక్కడే చక్కగా చేయించుకోవచ్చు. అండ్ తర్వాత ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ కూడా చాలా చాలా బాగుంది. శారీస్కైనా బ్లౌజెస్కైనా మీ చీర మ్యాచింగ్ తగినట్టు ఎలా కావాలంటే అలా వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తారు. ఇవన్నీ కూడా ఒకే రూఫ్ కింద. ఇంకొకటి ఏంటంటే జూలై 2న కొత్త స్టోర్ లాంచ్ అవుతుంది వీళ్ళది. అంటే ఈ ప్లేస్లోనే ఇంకా బాగా పెద్ద స్టోర్ని లాంచ్ చేస్తున్నారు, ఇంకా ఎక్కువ కలెక్షన్ తీసుకొస్తున్నారు. ఆ రోజు చాలా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి. నేను వస్తున్నాను, అవకాశం ఉన్నవారు దగ్గరలో ఉన్నవారు మీరు కూడా రండి. సరదాగా అందరం కలిసి ఒక వీడియో చేసుకుందాం. మీ అందరితో నాకు ఒక వీడియో ఉన్నట్టు కూడా ఉంటుంది. ఆ రోజు చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. నేను జూలై 2 కదా, నేను ఈ మంత్ ఎండింగ్కి తప్పకుండా ఆఫర్స్ ఏంటో తెలుసుకుని నేను రీల్గా పెడతాను, మీరు చూసుకోండి. ఆ రోజు మాత్రం తప్పకుండా పర్చేజ్ చేసుకోండి. ఇక మరి ఈ రోజు అన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీ. ఎటువంటి వెరైటీస్ అమ్మా అన్నీ?
అన్నీ కూడా అసలు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి సారీస్.
చూస్తే తీసేసుకోవాలన్నట్టుగా. ఓకే
రీజనబుల్ ప్రైస్‌లో అన్నీ కూడా చాలా బాగున్నాయండి సారీస్.
సరే, ఫస్ట్ సిల్క్ కోటాల నుంచి వెళ్ళిపోదాం, ఎందుకంటే ట్రెండింగ్ అదే కదా.
ఫస్ట్ అవునండి. ట్రెండింగ్ అండి ఇప్పుడు ప్రెజెంట్. సిల్క్ కోటాలో.
ఈ చీరలండి నేను ఎక్కడ షూట్ చేస్తే అక్కడ వందల సంఖ్యలో అమ్ముడు అవుతూనే ఉన్నాయి.
అవునండి.
ఎందుకంటే మనకి ప్యూర్ జరీకోట రెప్లికా అండి. ప్యూర్ జరీకోట ఇదే తీసుకోవాలి, లేకపోతే బెనారస్ టిష్యూ పట్టు తీసుకోవాలంటే 12,000, జరీకోట ఇదే డిజైన్ అయితే 50,000. దాని బదులు ఇది 1-2 సార్లు కట్టేసుకుంటే సరదా తీరిపోతుంది. చీర కూడా కంప్లీట్ లైట్ వెయిట్ చీర, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ దగ్గర రేట్స్ చెప్పేసేయండి.
ఇది సారీ అండి. సారీ ఇది టిష్యూ వచ్చిందండి. మనకి టిష్యూ వచ్చింది. మా ప్రైస్ వచ్చేసి 2300 ఇది.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ 2300కి మీకు వచ్చేస్తుందండి.
2300 టిష్యూ వచ్చినవండి.
అచ్చా, టిష్యూ ఉన్న శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంకా ఇవి అవి ఏమీ లేవు. గణేష్ వాళ్ళ ధర, గణేష్ ట్రెండ్స్ వారి ప్రైస్ వచ్చేసి 2300.
300.
పైగా దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిద్దాం. ఇది స్పెషల్ అండి.
బ్లౌజ్.
మనకి ప్యూర్ జరీకోటా డిజైన్కి బ్లౌజ్ ఇచ్చినట్టుగా ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. ఇంక ఇందులో కలర్స్ పెడుతుంది అమ్మాయి, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసేసుకోండి.
ఇలా అంటే అన్నీ కూడా మనకి సేమ్ ఉండవండి.
చాలా బాగుంది.
ఏదే అది అన్నీ కూడా దేనికి అదే డిజైన్స్ వేరే వేరే డిజైన్సే ఉంటాయి.
అచ్చా, బార్డర్లో డిజైన్ మారుతూ ఉంటుంది.
బోర్డర్స్. అట్లా.
ప్రతిదానికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్.
ఓకే, బార్డర్లో మీనాకారి వర్క్, పైథానీ వర్క్ అనేది మారుతుందండి. మారుతుంది కానండి, ఏది మారినా ధర అయితే అది. ఇదైతే చాలా బాగుందమ్మా కదా.
అవునండి.
ఈ గ్రీన్కి రెడ్ ఎంత బాగుంది అసలు, ప్యూర్ జరీ కోట చీరలానే ఉంది.
రెడ్. అవునండి.
గణేష్ వారి ధర వచ్చి, ఈ స్టోర్ వారి ధర వచ్చి 2300. ఇంకా చీరలు చూపించే మమ్మల్ని వద్దులే, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి. ఇదైతే మామూలుగా లేదు, నాకే కొనుక్కోవాలనిపిస్తుంది, అంత బాగుందండి.
అవునండి.
ఆల్రెడీ కట్టేశాను, కానీ ఇప్పుడు వచ్చిన డిజైన్లు ఇంకా బాగున్నాయి అసలు,
అవునండి.
చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
బ్లౌజ్ చిన్న బుటీ వచ్చి ఎంత అందంగా ఉందో చూడండి అసలు.
బుట్టి వచ్చేసి
మరి ప్యూర్ జరీకోటా డిజైనే. నెక్స్ట్ ఇదైతే ఇంకా అసలు ప్యూర్ జరీకోటా డిజైనే, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి పైతానీ బార్డర్ తోటి వచ్చిందంటే 60,000 తక్కువ ఉంటుందండి ఆ చీర.
వీవింగ్ వచ్చేసి. ఇది కూడా మనకి 2300 అండి.
ఇది కూడా 2-3కి వచ్చేస్తుంది.
2-3కి వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుంది. దీని బ్లౌజ్ వా బ్యూటిఫుల్ శారీ అండి.
మేము ఇప్పుడు ఈ బ్లౌజ్ కండి ఈ సారీకి కస్టమర్ తీసుకున్నారు, యుఎస్ కస్టమర్. తనకి లైట్ కలర్ ఈ కలర్ బ్లౌజ్ తీసుకొచ్చామండి. ప్యారెట్స్ వేసి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నాం.
వావ్, కాస్ట్లీ లుక్ ఇచ్చేస్తుంది కదా.
కాస్ట్లీ లుక్ వస్తుంది. ఓన్లీ బ్యాక్ ఒకటి నెట్ మీద వేస్తున్నాము. హ్యాండ్కి ఒక్కొక్క ప్యారెట్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ప్యారెట్, బ్యాక్ నెక్కి మిడిల్లో అండి నెట్ మీద.
వావ్, అచ్చా అచ్చా.
చాలా బాగుంది నీట్.
ఈ బ్లౌజ్ కాకుండా చూడండి ఈ చీరని ఆ అమ్మాయి ఎంత లుక్ మార్చేస్తున్నారు. ఇది ప్లెయిన్ తీసుకుని కాటన్ పట్టు, దానికి చక్కగా ఇలాంటి ఎంబ్రాయిడరీ చేశారండి. మీరు కూడా అలా ఏదైనా మార్చుకోవచ్చు.
అవునండి.
చాలా బాగుంది. ఇది కూడా ఇంత డిజైన్ వచ్చింది కూడా 2-3
ఇవి వచ్చేసి మనకి ఇవన్నీ కూడా 2100లో ఉన్నాయి.
100.
ఇవి.
ఓ 2100 అంటే ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
బ్లౌజ్ కూడా చూపించాము, ఈ చీరలో హైలైట్ బ్లౌజే అది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది, టిష్యూలో వచ్చింది.
ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ 21 అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా 2100 ఇది.
21 కంప్లీట్ లైట్ కలర్ అండి, ఎంత బాగుందో శారీ అసలు.
బోర్డర్ కూడా అసలు
ఈవినింగ్ టైం కట్టుకుంటే సరిగ్గా అప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా ఇలా ప్లెయిన్ తీసుకుని, వీళ్ళ దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, చక్కగా ఏదైనా డిజైన్ చేయించుకుని కడితే ప్యూర్ జరీ కోటయ్య అనుకుంటారు. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఫుల్ బ్రొకెట్ తోటి వస్తుంది.
ఇది బ్లౌజ్
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కాకపోతే మనకి పళ్ళులో సారీ బార్డర్లో డిజైన్ మారింది.
డిజైన్ మారుతుంది.
చాలా బాగుందండి. Complete light weight saris, silver zari మనకి వీవింగ్ ఇచ్చారు.
ఇవి కూడా మనకి ఎన్ని సారీస్ అన్నా మేము ఇవ్వగలుగుతాం, కాకపోతే కొంచెం టైం అండి.
అచ్చా, ఎన్ని కావాలన్నా ఉంటాయి.
1 week 10 days time.
అచ్చా, మీరు శుభకార్యాలకు కావాలన్నా తీసుకోవచ్చండి. పెట్టుబడులకి దానికి ఎక్కువ మొత్తంలో కావాలంటే మీరు అమ్మాయి దగ్గర ఆర్డర్ పెట్టేసుకుంటే, ఇప్పుడు మొన్న మేము మంగళగిరి చీర చూపించాము, 30 శారీస్ శుభకార్యాన్ని ఆర్డర్ పెట్టుకున్నారు, చక్కగా వాళ్ళకి రీచ్ అయిపోయాయి కూడా. మీరు అలా హాయిగా మంచి మంచి చీరలు ఇప్పుడు, ఎందుకంటే మనం 2000లో చుట్టాలు పెట్టాలనుకున్నప్పుడు మంచి చీర పెడితే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళు, దీనికి పళ్ళులో కొంచెం డిజైన్ ఇచ్చారండి ఇలా బ్లౌజ్.
డిజైన్ ఇచ్చారు. ప్లస్ ఈ బ్లౌజ్ వల్ల నీకు చాలా అందంగా ఉంది చీర. బ్లూ కా కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ఇంకా బాగుంది శారీ. ఇది పూర్తిగా జరీకోట రెప్లికా, ప్యూర్ జరీకోట శారీ లానే ఉందండి.
జరీ కోటాలు. <laughs> అవునండి.
ఇది కూడా 2300, 100.
100.
ఇంకా అమ్మాయి 200 తగ్గించిందండి.
21. <laughs> పళ్ళు అండి.
వావ్, అసలు బ్లౌజ్ హైలైట్ కదా, చాలా బాగుంది, మంచిగా కదా, రిచ్ లుక్ కనిపిస్తుంది చీర.
మంచి అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. అవునండి.
మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది, మంచి పింక్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ కలర్ బ్లౌజ్. నిజంగా ఈ చీరలు అందరికీ ఆడవాళ్ళకి చాలా బాగా నచ్చుతున్నాయండి. నేను ఎక్కడ చూపించినా కూడా ప్రతి షాప్లో వాళ్ళు ఎంతో హ్యాపీగా చెప్తున్నారు, మేడం నిజంగా ఇవి ఇచ్చినంత ఆర్డర్ ఇంకెవరు ఇవ్వట్లేదండి అని. బాగుంటున్నాయండి ఈ చీరలు. కాకపోతే ఇందులో ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది ఏమైనా మారుతుందా ధర?
ఇది కూడా 2100.
2100.
టిష్యూస్ ఒకటే మనకి 2300 మేడం.
అచ్చా, మిగతా సాఫ్ట్ అన్నీ కూడా అచ్చా చాలా రేట్ తక్కువ అండి, బాగున్నాయి.
మిగతా అన్నీ కూడా సాఫ్ట్ వనే 2100. ఇవి కూడా మనకి సిల్క్ కోటాస్లో అండి.
అచ్చా, ఫ్యాన్సీ సిల్క్ కోటనా ప్యూరా?
ఫ్యాన్సీ సిల్క్ కోటా, ప్యూర్ కాదండి, ఫ్యాన్సీలోనే.
ఫ్యాన్సీ.
ఇది 1850ది 1500 మేడం.
ఓ 1500కే మీకు వస్తాం.
ఇప్పుడు మీకు నేను చూపించేవన్నీ కూడా వాషబుల్ సారీస్ అండి. అన్నీ కూడా మనకి అంటే
చాలా బాగుందండి, ఎంత బాగున్నాయి వినడానికి కూడా. అదే చెప్తున్నాను కదా, ఒక బడ్జెట్ రేంజ్లో కస్టమర్కి మీరు ఇవ్వగలిగితే వాళ్ళు క్వాలిటీ బాగుంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారండి. ఇదే చీర ఏ 3000 చెప్పి దీని మీద కొంత తగ్గించి ఈ హింసల కంటే కూడా చక్కగా ఉన్నది ఉన్నట్టుగానే మంచి ధరకి ఇచ్చేస్తే కస్టమర్లు మళ్ళీ మళ్ళీ వస్తారమ్మా.
అవును,
చాలా బాగుంది శారీ.
సింపుల్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్, ప్లెయిన్ కొంచెం థిక్.
ప్లెయిన్ వస్తుంది. ఇదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుందిలే కదా.
అవునండి, కొంచెం థిక్ క్లాత్ వస్తుంది అంతే.
క్లాత్ కూడా బాగుంది. కొంచెం మనం పార్టీ వేర్గా అంటే ఫంక్షన్స్కి వాటి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. మీకు 1500కే వస్తుందండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. కలర్స్ చూసుకోండి. మంచి గ్రీన్ కలర్, నాచు colour, blue, dark navy blue, తర్వాత మంచి స్నఫ్ కలర్ అండి.
మనకి pure silk Kota same colour వస్తుందండి.
స్నఫ్ కలర్ అయితే ప్యూర్ ఉన్నట్టే ఉంది. pure silk కోటాలు ఈ 3 రంగులు ఉన్నాయి. ఆ రెడ్ కూడా ఉందండి. 5000 చేంజ్లో, 5 నుంచి 8000 చేంజ్లో ఇవే కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో కూడా ఇవే కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే ధరలు చాలా రీజనబుల్గా ఉన్నాయి, వెరైటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మలు
ఇవి కూడా సిల్క్ కోటాస్లోనే అండి. మనకి పైతానీ స్టైల్, సారీ ఇది బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చేసి.
ఓకే
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 2500ది 2100 అండి ఆఫర్.
100కి వస్తుంది.
లెవెండర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి మిర్రర్ వర్క్ సారీస్ అంతా.
సింపుల్గా మాకు కొంచెం క్లాస్కి అలా కూల్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు, డిజైనర్గా కావాలంటే అలా వెళ్ళొచ్చు. పైథానీ బార్డర్ వచ్చిందండి, చక్కగా వీవింగ్ స్టైల్. ఇది మిర్రర్ కదా, చిన్న లైట్గా మిర్రర్ శారీ అంతా ఇచ్చారు.
అవునండి, చిన్న మిర్రర్, పైన బోర్డర్ కూడా ఇట్లా లైన్స్తో బోర్డర్.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
పళ్ళు అండి ఇది.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా పైతానే కదా, ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ బాగుందండి.
బ్లౌజ్
ఇది మళ్ళీ మీరు ఎన్ని చీరలకు మ్యాచ్ చేసుకోవచ్చు హాయిగా.
వేసుకోవచ్చు అండి.
చాలా అందంగా ఉంది, కొత్త వెరైటీ, చాలా బాగుందండి. మీకు 2100కే మీకు ఈ శారీ వస్తుంది.
ఇది కూడా ఓన్లీ సింగిల్ అనమాట అండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుంది.
అచ్చా ఓకే.
ఇవి కూడా మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి సారీస్, ఎన్ని కావాలన్నా ఉంటాయి.
అచ్చా, ఇదే కలర్ మాకు ఎన్ని కావాలన్నా ఇస్తారు.
సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
ఇది ఒకటి చూద్దాం.
ఇది వేరే డిజైన్.
ఇది టిష్యూ వచ్చిందండి. అది సిల్క్ కోట సాఫ్ట్.
అచ్చా, ఇది సాఫ్ట్ మామూలు సిల్క్ కోట, ఇది టిష్యూ సిల్క్ కోట అండి.
అవునండి, టిష్యూ ఇలా.
బాగుంది ఇది కూడా కదా, కొంచెం రిచ్గా పార్టీ వేర్ శారీ లాగా చాలా బాగుందండి.
అవునండి.
బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. మళ్ళీ చీరంతా పళ్ళు దగ్గర మీకు ఎక్కువగా మిర్రర్స్ వస్తాయి, లోపల హాఫ్గా వస్తాయి. బ్లౌజ్ ఎలా ఉందమ్మా? ఇది కూడా పైతానీ బ్లౌజ్ ఇచ్చారా?
ఇది 2300ది 1950 అండి ఇది.
1950కే చాలా బాగుంది. ఇది మళ్ళీ మీరు ఏదైనా క్రాప్ టాప్ లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
వేసి
వీళ్ళకి ఆల్రెడీ బోటిక్ ఉంది కాబట్టి మీరు ఐడియా కూడా ఇచ్చి చేయించుకోవచ్చు.
ఇది పళ్ళు అండి, బ్లౌజ్
వా, బ్యూటిఫుల్ అండి, నిజంగా చాలా బాగున్నాయి శారీస్. కొత్తగా వచ్చాయి, నేను ఇంకా ఇవి ఎక్కడా చేయలేదు. సో ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. 1950.
1950 మేడం.
గణేష్ ట్రెండ్స్ వారి ప్రైస్ వచ్చి 1950. ఇది కూడా సేమ్ కదా, అందులో మరొక కలర్.
సేమ్ డిజైన్, కలర్స్ అండి వీటిలో 4 కలర్స్ వచ్చాయి.
అచ్చా ఓకే. ప్రతి దానికి కూడా చక్కగా మనకి బ్లౌజ్ వచ్చిందండి.
దానికి పింక్,
క్లాత్ కూడా చాలా బాగుంది బ్లౌజ్. ఇది కూడా బాగుంది, మంచి పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చింది.
గ్రీన్.
ఇంకొకటేమో శనగపిండి కలర్ టిష్యూ అండి. వీళ్ళ ఆఫర్ ప్రైస్ వచ్చి మనకి 1950కి శారీస్ వస్తాయి with mirror, Paithani border, Paithani sorry patola border.
1950 Patola అంటే.
Next శారీస్లోకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇవి బిన్నీ క్రేప్స్ అండి. సెమీ బిన్నీ క్రేప్స్ అని అసలు చాలా సారీస్ వచ్చాయి లాస్ట్.
అప్పుడు మనం తెగ అమ్మారు కదా అందరూ,
అవునండి, అవి వాటిలోనండి ఇవన్నీ కూడా. అంటే ఓన్లీ 2 కలర్సే, 2 కలర్స్లో డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ బాగున్నాయి, బాగున్నాయండి.
కానీ చాలా బాగున్నాయి అసలు. ఆ డిజైన్స్ కంటే ఇది ఇంకా క్లాస్గా ఉందండి చీర. కానీనండి ఈ చీరలు నేను మళ్ళీ ఇప్పుడు ఈ చీరలు రివల్యూషన్ కొన్ని కొన్ని చీరలు వస్తూ ఉంటాయంటారు. అట్లాగా నేను షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ బిన్ని అసలు ఎవరు పెడితే వాళ్ళు వందల సంఖ్యలోనే సేల్ చేశారు. ఎందుకు అనంటే ఇది ఎలా కట్టినా పడి ఉంటుంది. మనం చక్కగా షాంపూ వాష్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుందండి. అందులో మనకి ఇలా సెల్ఫ్ వచ్చింది, కాంతా వర్క్ డిజైన్లా వచ్చింది. కానీ ఇది ఇంకా క్లాస్గా ఉంది, చాలా బాగుంది.
బాగున్నాయండి.
దీని బ్లౌజ్
ఇవి డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. డ్రెస్ కూడా నేను స్టిచ్ చేయించుకున్నాను, చాలా బాగుంటుంది అసలు డ్రెస్సెస్ కూడా ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే.
ఇది పళ్ళు, సింపుల్ పళ్ళు వస్తుందండి వీటికి రెగ్యులర్.
ఇప్పుడు మీరు ఒకవేళ ఎవరన్నా ఆర్డర్ పెట్టుకుంటే చేసేస్తారా?
చేసిస్తా అండి. ఇది blouse, black colour blouse.
blouse Super అండి శారీ, ఇంకా అసలు మాటలు లేవంతే, అంత బాగుంది ఈ చీర.
ఇవి 1950ది 1650కి అవైలబుల్ ఉన్నాయి.
1650 అంటే మీకు చాలా తక్కువ, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ చాలా క్లాస్గా ఉంది. ఇంకా ఆలస్యం అమృతం విషయం, నచ్చింది కొనుక్కోవడమే. ఇందులో డిజైన్స్ మారుతూ ఉంటాయేమో కదా, మినిమం కలర్ మాత్రం ఇదే వస్తుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి, మిడిల్లో కలర్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతాయి, సేమ్ కలర్లో ఇదే వస్తుంది. ఇట్లా డిజైన్ ఒకటి మనకి వేరే వస్తుంది.
చాలా బాగుంది శారీ ఇది కూడా.
ఇది డిజైన్.
ఎంత బాగుందో కదా, మంచి డిజైన్, చాలా అందంగా ఉందండి కలర్. మనకి ప్యూర్ మహేశ్వరి చందేరి లేకపోతే మహేశ్వరి శారీస్ వస్తాయి కదా, ఆ స్టైల్లో బిన్నీలో తీసుకొచ్చారు. కాంతా వర్క్ స్టైల్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అసలు, లైట్ కలర్ హాయిగా ఉందండి. వీటికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
Black blouse.
ఇది మళ్ళీ ఫ్లోరల్, ఇది కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ వచ్చిందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, రెండు వైపులా కూడా చక్కటి బార్డర్. మనం బిన్ని వాడాం కదా రకరకాల ఫ్లోరల్ డిజైన్లలో, అందులో కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇంక ఇది మాటలు లేవులే, ఇంకా ఈ బ్లాక్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
<laughs>
ఇది మళ్ళీ డ్రెస్గా కూడా బాగుందని అమ్మాయి చెప్తోంది. మీరు ఎవరైనా డిజైన్ చేయించుకోవాలనుకుంటే మీరు వారితో మాట్లాడచ్చు. చక్కటి బోటిక్ ఉంది ఇక్కడ.
వీటిలోనే వైట్ ఉన్నాయి మేడం.
వైట్ బాగున్నాయండి, ఒకటి కొనుక్కుందాం అని డిసైడ్ అయిపోయాను. చాలా బాగుంది, ఎందుకంటే జర్నీలు చేసినప్పుడు కట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, చూసేవాళ్ళకి కూడా ముందు ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగుందమ్మా, సూపర్ శారీ కదా, మంచి డిజైన్.
చాలా బాగుందండి.
దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది?
పళ్ళు బ్లాక్ అండి బ్లౌజ్.
ఓ పండగ ఇంకా మనకి ఎవరు డైరెక్టర్ వంశీ గారు చీర, ఆయన అసలు ఎన్ని సినిమాల్లో కూడా బ్లాక్ అండ్ వైటే వాడతారు. ఇంకా వంశీ గారు చూస్తే ముచ్చట పడతారేమో, అంత బాగున్నాయి చీరలు. ఇందులో డిజైన్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు చాలా కాలానికి వైట్ అండ్ బ్లాక్లో సూపర్ శారీస్ అండి. ప్లస్ ఈ ఫ్యాబ్రిక్ మీకు బాగా మన్నే ఫ్యాబ్రిక్, పాడైపోయే ఫ్యాబ్రిక్ కూడా కాదు. చాలా బాగా ఇచ్చాడు, చాలా బాగున్నాయి. ఇది చాలా బాగుంది శారీ. డిజైన్స్ మీరు చూసుకోండి, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఎన్ని కాలంలో దొరుకుతాయేమో.
ఎన్నెన్నో వస్తాయండి.
ఇది కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి శారీ, హాయిగా ఉంది. అలా సాయంత్రం మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అది కట్టుకుంటే చాలా హాయిగా ఉంటుంది. అంటే ముందు షాపింగ్ ప్రశాంతంగా చేయగలుగుతాం. చాలా కూల్ ఉంది, ఏ వయసు వాళ్ళకైనా బాగుంటుంది. ఆ అమ్మాయి నుంచి నాకు పెద్దవారికి ఎవరికైనా బాగుంటుంది. వీళ్ళ ఆఫర్ ధర వచ్చి 1550 అంతేనా?
1650.
సారీ 1650, 1650 రూపాయలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ అమ్మా సాఫ్ట్ సిల్క్.
సాఫ్ట్ సిల్క్ అండి ఇవి. అంటే కొంచెం మహేశ్వరి ఫ్యాబ్రిక్ మిక్స్ ఉంటుంది, ప్యూర్ కాదు.
అచ్చా,
నార్మల్ మనకి నార్మల్ వాషబుల్ సారీస్, రెగ్యులర్ వేర్ అన్నట్టండి. కలంకారీ డిజైన్స్లో వస్తాయి డయబుల్ సారీస్. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 1650ది 1150 మేడం.
1150. కానీ బాగుందండి, చాలా బాగుంది. డైలీ యూస్కి మనం హాయిగా వాడుకోవచ్చు.
డైలీ యూస్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి.
అలా కూడా బాగుంటుంది, మెత్తటి ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుంటుందండి. అంటే మనకి మల్ కాటన్ వస్తుంది చూసారా, కొంచెం ఆ ఫీల్లో ఉంటుంది.
అదే నేను అనబోతున్నా, కొంచెం మల్ కాటన్లో అనిపిస్తుంది కానీ మల్ కాటన్ కాదండి, కానీ బాగుంది, చాలా మెత్తగా హాయిగా ఉంది.
కాదు
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
పళ్ళు ఒకసారి
అచ్చా, పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళుకి ఇట్లా ముగ్గు డిజైన్.
మంచిగా ఇచ్చారు పళ్ళు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా పట్టు ఇలా వచ్చిందండి శారీ. దీని బ్లౌజ్ అది అనుకుంటా కదా, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ పింక్ ఇచ్చేసి హ్యాండ్స్కి ఇట్లా బోర్డర్స్.
హ్యాండ్స్కి చక్కగా సూపర్ శారీ అండి. వీళ్ళ ధర వచ్చి 1150 రూపాయలు, 1150. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. మల్ కాటన్ లాగా మెత్తగా హాయిగా ఉందండి. మీరు రఫ్ అండ్ టఫ్కి ఎలా అయినా హాయిగా కట్టుకోవచ్చు. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే రివైవ్ పెట్టేసేయండి చాలు. జస్ట్ మైల్డ్ షాంపూ తోటి వాష్ చేయండి. షాంపూ ప్యాకెట్స్ తెచ్చుకోండి, లేకపోతే ఒక బాటిల్ పెట్టుకోండి. జస్ట్ డిప్ చేసి తీసేసి, అంటే నీడలో నీళ్ళల్లో తడిపి నీడలో ఆరేయండి, అంతే. ఏ చీర పాడవదు. దాన్ని కొంచెం రివైవ్లో ముంచి పెట్టేశారంటే ఐరన్ చేస్తే సూపర్ ఉంటాయండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీళ్ళ ఆఫర్ ధర వచ్చి 1150. Next fabric
next వచ్చేసి ఆ ముగ్గు డిజైన్ చూసాక నాకు ఇది ఒకటి గుర్తొచ్చింది మేడం.
ముగ్గు
ఇది మనకి యూఎస్ నుంచి కస్టమర్ ఒక ఆమె మనకి ఆర్డర్ ఇచ్చారు మిషన్ ఎంబ్రాయిడరీ.
ఓ
తను అనార్కలి మోడల్ డ్రెస్ డిజైన్ చేయమన్నారండి. ఇది దుపట్టా అనమాట. మొత్తం కంప్లీట్ ఇట్లా ముగ్గు డిజైన్ వేయమని.
ఏదో ముగ్గు పెట్టినట్టు ఎంత పెయింట్ అనుకున్నాను నేనైతే ఫస్ట్ చూసాను రాగానే.
లేదండి, ఇదంతా దుపట్టా అనమాట.
అచ్చా, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు.
మిషన్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ చేసాము.
వావ్, ఎంత బాగుంది అసలు కదా.
మనకి మొత్తం డ్రెస్ అంతా కూడా ఇదే సేమ్ కలర్. హ్యాండ్స్కి అంతా కూడా చుడి పెట్టేసి ఫ్రంట్ ఒకటి పెద్దది ముగ్గు డిజైన్ వస్తుందండి. ఇంకా అంబ్రెల్లా మోడల్, అంబ్రెల్లా మోడల్లో.
ఓ అంటే ట్రెడిషనల్గానండి. చాలా బాగుంది మేడం, మీ ఐడియా చాలా బాగుంది. నేనైతే అసలు పెయింట్ అనుకున్నా, అంత చక్కగా నైస్గా ఎంబ్రాయిడరీ చేశారండి. ఇలా మీకు ఏంటంటే చున్నీస్ అంటే దుప్పటాస్ నుంచి మొదలు పెడితే డ్రెస్సెస్, శారీస్, బ్లౌజులు అన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తారు ఇక్కడ. మీ ఇష్టం అండి, చాయిస్ మీదే. మీరు ఏ డిజైన్ అయినా అడగండి, వాళ్ళు చక్కగా చేసి పెడతారు. లేదు వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు చక్కగా చేసిస్తారు. నెక్స్ట్ శారీస్ చూద్దాం.
ఇవి వచ్చేసి ఖాదీ సిల్క్ అండి. అంటే ఫ్యాబ్రిక్ చూడటానికి జూట్ లాగా ఉంటుంది, కానీ జూట్ కాదండి ఇది.
కదా అచ్చా వస్తుంది.
జూట్ ఫ్యాబ్రిక్ మనకి గ్యాప్ గ్యాప్ వస్తుంది. ఇది అది కాదండి, ఖాదీ సిల్క్ అని చెప్పేసి ఇప్పుడు వస్తున్నాయి ఫ్యాబ్రిక్స్ ఇవి.
ఓకే,
ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి 1750ది 1350 రూపీస్ అండి.
1350.
ఇవి వాషబుల్ సారీస్, ఇవి కూడా డ్రై వాష్ అది ఏం కాదండి.
అచ్చా, బాగుందండి, చాలా బాగుంది.
ఇవి కూడా క్రాప్ టాప్స్కి కూడా చాలా బాగుంటాయండి. ఇవి క్రాప్ టాప్స్ కూడా బాగుంటాయి.
అలా ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఎందుకంటే కలరు, ఆ వీవింగ్, బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది? పళ్ళు రిచ్గా వస్తుందండి మనకి.
పళ్ళు ఇది అండి, పళ్ళు బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బాగుందండి ఫ్యాబ్రిక్, జూట్ కాదు నువ్వు అన్నట్టు కదా.
బోర్డర్ కూడా హ్యాండ్స్ కూడా బార్డర్స్. జూట్ కాదండి ఇది.
చాలా బాగుంది.
ఇది మనకి ఇట్లా బోర్డర్ కూడా హ్యాండ్స్ బోర్డర్.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు దీన్ని మీరు ఏదైనా లెహంగా లాగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. వీళ్ళే డిజైన్ చేస్తారు కాబట్టి మీరు ఇక్కడ చేయించుకుని తెప్పించుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ 1350 అండి.
అచ్చా, ఆఫర్లో మీకు 1350కి వస్తాయి.
రీజనబుల్ ప్రైస్లో కొంచెం గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి శారీస్.
కలర్స్ బాగున్నాయి, ప్లస్ ఆ బ్లౌజులు కూడా చాలా చక్కగా వచ్చాయండి. ఎంత బాగున్నాయో బ్లౌజులు, మంచి కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్, కొంచెం కలర్గా కట్టుకుంటే ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు మనం స్పెషల్ అట్రాక్షన్గా కనబడతామండి ఖచ్చితంగా. సో అలాంటి కలర్స్ అన్నమాట. బాగున్నాయి శారీస్. ఇవి మీకు ఆఫర్లో 1350కి వస్తాయి. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ కూడా మనకి ఖాదీ సిల్క్లోనే అండి. వీటిలోనే
same fabric.
Same fabric same price, కాకపోతే ఇట్లా షిబోరి ప్రింట్ వచ్చేసి వచ్చింది.
ఓ ఇది ఇంకా బాగుంది కదా. ఇదంటే మనకి రొటీన్గా అనిపించింది నాకు, ఇది ఇంకా చాలా బాగుందండి.
రొటీన్ కనిపించే
వీవింగ్ స్టైల్ వచ్చింది, షిబోరి డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి వీవింగ్ స్టైల్లో.
బ్లౌజ్ కూడా అవునండి,
అంటే చూడటానికి ఆర్గంజా శారీస్లా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
ఆర్గంజాస్ లాగా ఉన్నాయండి. ఇదిగోండి,
1350 రూపాయల్లో ఫ్యాన్సీ శారీస్ ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. ఇది సారీ
ఇప్పుడు నువ్వు ఇది చెప్పినట్టుగా ఇది ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి. పళ్ళు అండి ఇది.
వా, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంకా నాకైతే బాగా నచ్చాయి. తక్కువ ధరలో చక్కగా 4-5 సార్లు కట్టుకోవచ్చు మనం అట్లా. మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇవి.
ఇది కూడా చాలా బాగుంది. ఇంకా అసలు ప్యూర్ ఉంటాయి కదండి షిఫాన్స్, అన్నీ ప్యూర్ వస్తాయి, సేమ్ అలా ఉన్నాయి శారీస్ ఇవి. ఎందుకంటే ఈ వీవింగ్ స్టైల్ కానీ తర్వాత ఇదంతా షిబోరి వలన ఆ చీర అలా అందంగా ఉందండి. ప్లస్ కలర్స్ కూడా ఎలా ఉన్నాయంటే మంచి అందంగా అట్రాక్షన్గా ఉన్నాయి శారీస్. అది కూడా బాగుంది గ్రీన్. ఏ చీరకు ఆ చీరే కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి ఇవన్నీ.
ఖాదీ సిల్క్ అంటారు వీటిని. ఇవి మీకు ఈ స్టోర్ గణేష్ ట్రెండ్ స్టోర్కి సంబంధించి మీకు ఆఫర్లో 1350కి వస్తాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. అన్ని బడ్జెట్ రేంజ్ అండి, వినటానికి కూడా చాలా హాయిగా చక్కగా 1150, 1350 అంటే ఒక 2000 లోపల చాలా చక్కటి చీరలు అండి. ఇక బిన్ని అయితే మాత్రం నేను పెద్దపీట వేసేసాను, చాలా బాగున్నాయి. 1650లో మనకి ట్రావెల్కి దానికి కూడా చాలా బాగుంటాయి, డైలీ యూస్కి బాగుంటాయి, వర్క్ చేసేవారు కూడా రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మిగిలినవన్నీ మీరు మీ టేస్ట్ని బట్టి మీరు కలర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్
ఇవన్నీ కూడా జార్జెట్ అండి. మనకి డైలీ రెగ్యులర్ వేర్ అన్నట్టు, కానీ అంటే డిజైన్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది.
వాషబుల్ సారీస్. మనకి జార్జెట్లోనే ఇట్లా చెక్స్ టైప్ వస్తుందండి, ఇట్లా వస్తుంది,
ఓకే, అచ్చా. మరి ప్లెయిన్ అప్పుడు అలాంటప్పుడు నీకు ఎక్కువ ముడుచుకుపోదు కదా.
ముడుచుకుపోదండి. నార్మల్గా వచ్చేవి కొంచెం మనం డ్రై వాష్ అది ఇవ్వాల్సి వస్తుంది, రోలింగ్ ఇవ్వాల్సి, ఇది అవసరం లేదండి.
ఇవ్వాలి కొంచెం ముడుచుకుంటే.
ఇది
వీటి అందం వీడిదేనండి. ఇలాంటి జార్జెట్లు కట్టుకుంటే ఆ అందమే వేరు, అంతే. ఇంకా ఆ చీరలు అలవాటైన వాళ్ళకి తెలుస్తుంది.
1400 ఆఫర్ ప్రైస్ 1050 అండి.
1050లో మీకు ఆ శారీ వస్తుందండి. తినటానికి ఎంత బాగున్నాయో రేట్లు. 1000.
మనకి ఇదంతా కూడా పైన పెన్సిల్ కలంకారీ వస్తుంది చూసారా, ఆ టైప్లో డిజైన్ వచ్చిందండి.
అచ్చా, మళ్ళీ దీని మీద ఆ డిజైన్ వచ్చింది కదా.
డిజైన్ వచ్చింది.
పళ్ళు కూడా చాలా చక్కగా మనకి పళ్ళు కాదు సారీ బార్డర్ మంచి పెద్ద బార్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా చూపించమ్మా.
పళ్ళు అండి.
ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగుందండి, మంచి రెడ్ కలర్, ఎంత బాగుందో శారీ. దీని బ్లౌజ్
బ్లౌజ్ ఇదండి.
జార్జెట్ శారీస్ అండి. మీకు డైలీ యూస్ చాలా మందికి అలవాటు ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్లో
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుంటుందండి.
బాగుంది. ఇది బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్కి చక్కగా అది బాడీ అంతా బార్డర్ కలర్ ఇచ్చారు, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి చీర కలర్ ఇచ్చారు. 1000కి వస్తుంది, సారీ 1050కి వస్తుందండి.
1050 అండి. ఇదిగోండి, దీని మీద కొంచెం కనిపిస్తుంది చూడండి.
ఈ కలర్ మీకు అనిపిస్తుంది. ఓకే, పెన్సిల్ షిబోరి అంటారు ఆ టైపు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇవన్నీ జార్జెట్ శారీస్. గణేష్ ట్రెండ్స్ సంబంధించి అంటే వీళ్ళ బోటికి వీళ్ళ స్టోర్కి సంబంధించి మనకు వచ్చే ధర 1050. చాలా బాగున్నాయి, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్, ఇవి కట్టే అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. Complete light weight saris, georgette saris. Colours బాగున్నాయి. ఇది ఎంత బాగుందో కలర్, ఇది ఒకటి బాగుంది colour. Royal blue and green చాలా రోజులకి వచ్చిందండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ కూడా చూద్దాం. అన్నీ కూడా మీకు వాళ్ళ గణేష్ ట్రెండ్స్ బోటికి సంబంధించిన స్పెషల్ ధర అండి.
ఇవి కూడా జార్జెట్స్ అండి వాటిలోనే.
బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1200, 900 అండి.
900కే చాలా బాగుందండి. 900లో ఎంత బాగుందో,
సారీ అంతా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుంది. చక్క చిన్న జరీ లైన్లా వచ్చింది. మీకు ఇది 900కే వస్తుందండి. బ్లౌజు పళ్ళు,
ఇది పళ్ళు అండి.
పళ్ళు చాలా బాగుంది కదా. బ్లౌజ్ కూడా చాలా చక్కగా వచ్చిందండి.
ఇది బ్లౌజ్.
డైలీ యూస్కి చక్కటి శారీస్ ఇవి. అంటే జార్జెట్ ఇష్టపడే వారికి నేను చెప్పే, చాలామంది బాగా ఇష్టపడుతూ ఉంటారు, వారికి మంచి ధరలోనండి.
వీటిలో కలర్స్
ఇదో కలర్ బాగుంది. ఇది కొంచెం మనం పాలిష్ లాగా ఏమైనా చేయించాలా?
అవి ఏం అవసరం లేదండి, ఇవి కూడా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది.
అచ్చా, ఐరన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ కూడా వాషబులే, వాషబులే అండి.
వాష్ అచ్చా అచ్చా,
ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ వాషబులే.
అంటే మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చేస్తే మీరు లైట్గా రివైవ్ పెట్టుకుంటే పెట్టుకుని చక్కగా ఐరన్ చేసేసుకోండి, చక్కగా ఉంటుంది చీర.
వీటిలో ఇంకొక డిజైన్, వీటిలోనే సేమ్ ప్రైస్లో కలంకారీ డిజైన్ అండి.
అచ్చా, ఇది కలంకారీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా.
కలంకారీ డిజైన్ వచ్చి
ఇవి కూడా అదే ధర.
సేమ్ ప్రైస్ అండి కూడా.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. ఇలాంటి ఎన్నో బడ్జెట్ శారీస్, వాటితో పాటు ప్యూర్ వెరైటీ కూడా చాలా ఉన్నాయి. అంటే అన్ని రకాల పట్టులు కూడా దొరుకుతుంటాయి. ఇంకా అవన్నీ ఏమైనా కావాలన్నా మీరు ముత్యాలతోటి మాట్లాడచ్చు. ఇలా చిన్న శారీస్ మీకు డైలీ యూజ్ కావాలి, రిటర్న్ గిఫ్ట్స్గా కావాలి, మీరు వేరే ఎక్కడో ఊర్లో ఉన్నారు, ఒక 10 కావాలన్నా వాళ్ళు చక్కగా తెప్పించిస్తారు. 20 కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే బోటిక్ ఉంది కాబట్టి మీరు డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే లెహంగాలు, శారీస్, బ్లౌజెస్ అన్నీ కూడా ఇక్కడే స్టిచ్ చేయించుకుని పార్సల్ చేయించుకొని మీరు హాయిగా తెప్పించుకోవచ్చు. నేను దూరంగా ఉన్న పిల్లలకి ఎక్కువ ఉపయోగపడేలాగా నేను ప్రమోట్ చేస్తున్నానండి వీళ్ళని. ఎందుకంటే మనకి బోటిక్ ఒక చోటే ఉంది, శారీస్ కూడా బాగున్నాయి. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టక్కర్లేకుండా ఇక్కడే మీరు చక్కగా తనతో మాట్లాడుకుని బ్లౌజ్ అన్నీ రెడీ చేయించేసుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. మరి ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా కల్పించేది Nagasree Diaries మాత్రమే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోస్ని లైక్ చేయడం కూడా మర్చిపోద్దు. Thank you Ammulu, thank you so much.
Thank you.